హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం బియ్యం పిండితో చకడాలు అయితే తయారు చేసుకుందాము. మరి ఏ పిండి కలపకుండా బియ్యం పిండితోటే చాలా గుల్లగా క్రిస్పీగా మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా అప్పటికప్పుడే తక్కువ పిండితో మనకి చూడండి ఇన్ని చకడాలు అయితే అయ్యాయి. నేను తీసుకుంది తక్కువ చిన్న కూరగిన్నెతో పిండి అయితే తీసుకున్నాను. దానికైతే మనకి ఇన్ని జంతికలు అయితే అయ్యాయి అనమాట. చాలా క్రిస్పీగా ఉన్నాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది, గుల్లగా కూడా ఉన్నాయి. పిండి కలుపుకోవడం పర్ఫెక్ట్గా కలుపుకుంటే చకడాలు కూడా ఈ వరిపిండితోటి చాలా క్రిస్పీగా గుల్లగా అయితే ఉంటాయి. కంపల్సరీగా మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇలా క్రిస్పీ చక్కడాలు మీరు కూడా తయారు చేసుకోండి. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా నేను చూడండి చిన్న గిన్నెతో ఈ వరిపిండి అయితే తీసుకున్నాను. బియ్యం పిండి పొడి పిండి అనమాట. ఇది తడిపిండి కాదు, పొడి పిండి తీసుకున్నాను. ఇది ఒకసారి జల్లించేసుకుందాము. ఏదైనా రవ్వ నూక ఏదైనా ఉన్నా సరే మనకి అందులో లేకుండా స్మూత్గా పిండి అయితే ఉంటుంది. కాబట్టి ఇలా జల్లించేసుకోండి. జల్లించు చూడండి ఇలా స్మూత్గా అనేది పిండి ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిలో నేను ఒక స్పూన్తో పూర్తిగా వెన్న అయితే వేసుకుంటున్నాను. మీరు ఈ వెన్న ప్లేస్లో డాల్డా కానీ లేదంటే వేడి వేడి ఆయిల్ కానీ వేసుకోండి. అలా మరి ఎక్కువ కాదు, తక్కువగానే వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే మరీ ఎక్కువ గుల్లగా అయితే తయారైపోతాయి. కాబట్టి ఆయిల్ అయితే ఒక రెండు మూడు స్పూన్లు, వెన్న అయితే ఒక స్పూను సరిపోద్ది, డాల్డా కూడా ఒక స్పూన్ అయితే సరిపోద్ది. మొత్తం పిండిలో బాగా కలుపుకోవాలన్నమాట. పిండిలో పూర్తిగా ముందు కలిసిపోవాలి మనం వేసుకున్న వెన్న. అలా అయితేనే చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ అయితే వేసుకున్నాను, చూసి వేసుకోండి, పిండిని తగ్గ సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే నేను ఒక రెండు స్పూన్లు పచ్చికారం అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం వాముని కొంచెం క్రష్ చేసి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం వాము అనేది వేసుకోవాలి. ఇలా నలిపి వేసుకోండి వాముని. ఇప్పుడు అలాగే రెండు స్పూన్లు నేను నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇవి ఆప్షనల్ అండి, నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది, లేకపోయినా పర్లేదు. ఒక రెండు స్పూన్లు నువ్వులు అయితే వేసుకుంటున్నాను. ఒక స్పా ఒకసారి బాగా కలిపేసుకోండి మొత్తం పిండి అలాగే కారం ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నేను వేడి నీళ్ళు అయితే కలుపుకోవడానికి తీసుకున్నాను. ఇలా వేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల పిండి అనేది గులబార గులబారుతుంది అనమాట. చూడండి చెయ్యి కాలేంత నీళ్ళు, వేడి నీళ్ళు అనమాట. స్పూన్తో కలుపుకోండి, చెయ్యి కాలుతుంది కాబట్టి స్పూన్ తోటి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా మొత్తం పిండి అంతా తడి అయ్యే వరకు కూడా ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా స్పూన్తో బాగా కలిపేసుకోండి. తర్వాత మొత్తం పిండి తడి అయిన తర్వాత స్పూన్ తీసి చేతితోటి బాగా కలుపుకోవాలన్నమాట. పిండి ఎంత బాగా కలుపుకుంటారో అంత సాఫ్ట్గా పిండి తయారవుతుంది. చక్కడాలు కూడా మనకి షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చేతితోటే చెయ్యి కొంచెం కాలినా సరే ఇలా బాగా మద్దన అయితే చేసుకోండి. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల మనకి పిండి బాగా గులబారుతుంది. వరిపిండి కాబట్టి, వరిపిండితో చేసుకుంటాం కాబట్టి చూడండి ఈ మాత్రం లూజ్ అయితే ఉండాలి, మరి గట్టిగా అయితే ఉండకూడదు. మనకి ఈ మాత్రంగా లూజ్గా ఉంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం చక్కడాలు దాంట్లో వేసుకొని మనం చక్కడం అయితే తయారు చేసుకుందాము. స్టవ్ మీద అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ కూడా బాగా మరగాలి. మరిగిన తర్వాత ఇలాగ చక్కడాలు దాంట్లో తీసుకొని మనం దేవుకు దేవుకుండి ఇది ఉంటుంది కదా, దాని మీద మనం ఇలా చక్కడాల కింద తిప్పుకోవచ్చు. లేదంటే ఒక ప్లేట్ మీద అన్నా ఇలా చక్కడం అనేది ఇలాగా మీరు ఇలా చే ఇలాగా మీరు తిప్పుకోవాలన్నమాట.
చూడండి, మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందంటే పిండి బాగా కలుపుకున్నాము. ఇప్పుడు దీన్ని వేడివేడి ఆయిల్ అయితే వేసుకోవాలి. మంట అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెట్టుకొని ఇలాగ మనం చేసుకున్న జంతికల్ని మీకు పెనానికి ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఇలాగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ నురగంతా కొంచెం మనకి వెంటనే కలిపేసుకోవద్దు. కొంచెం ఈ నురగ కొంచెం తగ్గిన తర్వాత అప్పుడు మీరు తిరిగేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి. చాలా మీరు అప్పటికప్పుడే మీరు తక్కువ పిండి ఉన్నా అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మళ్ళీ మీరు ఒకసారి ఇలాగా కలిపేసుకోండి, తిరిగేయండి చక్రాలని. మనకి చక్రాలు అనేది పూర్తిగా ఎలా రెడీ అయిపోయాయి అంటే నురగ అనేది పూర్తిగా పోద్ది అనమాట. నురగ అనేది పోయిన తర్వాత మీరు చక్రాలు అయితే తీసేసుకోవచ్చు. మనం బాగా వేగినట్లు లెక్క. చక్కెర అనేది చాలా క్రిస్పీగా గుల్లగా ఉంటుందండి. కలుపుకోవడంలోనే పిండి మనం చాలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ కూడా ఎక్కడ కూడా లాగదు. మీరు ఎంత ఆయిల్ వేసారో అంత ఆయిల్ కూడా అలా ఉంటుంది. కొంచెం కూడా ఆయిల్ అయితే పట్టదు. కలుపుకుంటే పద్ధతి పర్ఫెక్ట్గా కలుపుకుంటే ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, చక్కెర కూడా మీకు ఇరిపి చూపిస్తున్నాను, చాలా గుల్లగా ఉన్నాయి. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయి. చేతికి ఎక్కడ కూడా ఆయిల్ కూడా ఎక్కడ మనకి అంటలేదన్నమాట. అలాగే మిగతావి కూడా ఇలాగే మీరు చక్కెరలు అయితే వేసేసుకొని తీసుకోండి. ఇలా కన్నాల జిబ్బులో వేసుకుంటే ఏదైనా కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా సరే కిందకైతే పోద్ది అనమాట. అంతేనండి, మనకు నిమిషాల ప్రకారం ఇలా చక్కెరలు అయితే తయారు చేసుకోవచ్చు. ఎప్పుడన్నా వరిపిండి ఉండిపోయినా మీరు ఇలాగా ఎప్పటికప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అప్పటికప్పుడే తయారవుతాయి, గుల్లగా కూడా ఉంటాయి, బాగుంటాయండి. మరి చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి కదా. మరి ఈ రెసిపీకి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తక్కువ పిండితోటి మనకి ఈ మాత్రం జంతికలు అయితే అయ్యాయి అనమాట. వరిపిండి వరిపిండితోటి జంతికలు చాలా బాగున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా మీరు ట్రై చేయండి. Bye friends, bye.